శాఖలకు సంబంధించి తన వద్దకు పంపి ఫైల్స్ కు పూర్తి సమాచారంను జతచేసి ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలకు అనుగుణంగా ఉన్న ఫైల్స్ ను పంపాలని కలెక్టర్ జిల్లా అధికారులకు సూచించారు. జిల్లాలో తలెత్తే సమస్యలకు గురించి ఆయనకు శాఖల అధికారులు వెంటనే తనకు నేరుగా సమాచారం ఫోన్ ద్వారా గానీ, వాట్సాప్ కాల్ ద్వారా గానీ ఇవ్వాలన్నారు. ఆయా శాఖలలో పెండింగ్ ఫైళ్లను వెంటనే క్లియర్ చేయాలని ఈ కలెక్టర్ సూచించారు. త్వరలో వివిధ శాఖల వారీగా సమీక్ష నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సమీక్షకు అధికారులు పూర్తి సమాచారంలో నివేదికలు తయారు చేయాలని సూచించారు. నివేదికలలో తాజా సమాచారం కూడా అందుబాటులో ఉండాలన్నారు. అధికారులు జిల్లాలో పర్యటనలకు వెళ్లినప్పుడు ఆయా ప్రాంతాలకు సంబంధించిన పూర్తి సమాచారం వెంట అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఏవైనా సమస్యలు తలెత్తితే వెంటనే అధికారులు స్పందించాలని సూచించారు. అధికారులు తమ వద్ద ఫైళ్లు పెండింగ్ లేకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, మాధురి, పద్మజారాణి, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
And if there is anything that you need to meet, discuss చేసి బ్రీఫ్ చేసే ఫైల్స్ ఏమైనా ఉంటే మీరు తీసుకురండి, we will discuss. And నాకు షెడ్యూల్ కొంచెం సెట్ అయిన తర్వాత I will allot one specific 1-2 hours when I will be available for discussing files. So ఆ టైం అప్పుడు మీరు ఫైల్స్ తీసుకొచ్చి you can discuss with me and get it clear. ఏదన్నా ఫైల్లో if I have written, please discuss, please come back and discuss with me. Don't wait for me to మళ్ళీ మిమ్మల్ని పిలిచి అడిగేంత వరకు మీరు వెయిట్ చేయొద్దు. నేను ఎప్పుడు అవైలబుల్ ఉంటే మీరే ఫైల్ తీసుకొచ్చి డిస్కస్ చేయండి. ఫైల్స్ పంపించేటప్పుడు please ensure that you are writing clear remarks with respect to rule position అవ్వచ్చు ఆర్ పాత హిస్టరీ ఆఫ్ the case అవ్వచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ అనేది నోట్ ఫైల్లో క్లియర్గా ఉండాలి. Please ensure this, and the concerned district officer is expected to give their specific remarks also. కింద సూపరింటెండెంట్ పెట్టింది, సీనియర్ అసిస్టెంట్ పెట్టింది మీరు సైన్ చేసి పంపించడం కాదు. Please give your specific remarks also in that particular file. Next, seen them being clubbed. Please ensure that note file note file లాగా ఉండాలి. Current file has to be maintained properly. Please ensure that that difference is maintained. And